వస్తాను వస్తాను వస్తాను, 10 నిమిషాలు.
కెమెరా కింద పెట్టండి.
Sir okay.
Okay sir.
ఓకేనా, చెప్పచ్చా?
Okay sir.
ఈరోజు సుమారు 9:30 గంటల ప్రాంతంలో పోలీస్ స్టేషన్ వారు, సిఐ వారు, డిఎస్పీ వారి ఆదేశాల మేరకు పక్కా ఇన్ఫర్మేషన్తో ఇక్కడ ఈ జిలానీ సర్కిల్ దగ్గర ఆ ప్రకృతి అపార్ట్మెంట్ ఆపోజిట్లో 16 లక్షలు క్యాష్ ఉందని ఇంటిమేషన్తో పోలీసు వారు డిఎస్పీ గారి వారి సెర్చ్ వారెంట్తో వచ్చి ఇక్కడ సెర్చ్ చేయడం జరిగింది. ఆ సెర్చ్ వారెంట్లో 16 లక్షల రూపాయలు ఒక బాక్స్లో దొరికినది. దాన్ని తీసుకొని సీజ్ చేయడమైంది FST team ద్వారా. మీరు చెప్పండి మేడం.
సార్ ఒక్క నిమిషం సార్, మీకు పై అధికారులకి మేము సబ్మిట్ చేయాలి, అది చెప్పండి.
పై సబ్మిట్ చేస్తాం IT వారికి.
ఓకే చెప్పండి సార్.
ఈ క్యాష్ని పై అధికారుల వాళ్ళకి దాన్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
కొంచెం కింద పెట్టు.
ఎస్టీసీ మా ఆఫీసర్ చెప్పిన విధంగానే డిఎస్పీ గారి సర్చ్ ప్రొసీడింగ్స్ మేరకు ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో నేను మరియు మా టీము అలాగే FST team వాళ్ళు ఇక్కడికి విచ్చేసి పక్క ఇన్ఫర్మేషన్తో హౌస్ సర్చ్ చేయడం జరిగింది. అందులో 16 lakhs amount unaccounted amount దొరకడం జరిగింది. దాన్ని టీం వాళ్ళు సీజ్ చేశారు. ఫర్దర్గా వాళ్ళు ప్రొసీడ్ అవుతారు. దాని ప్రకారం ఉంటుంది ఇన్ఫర్మేషన్.
పలమనేరు అర్బన్ రూరల్కి FST team.
వస్తాను వస్తాను వస్తాను, 10 నిమిషాలు.